తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశంలో కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఇంటికి కుళాయి నీరు అందజేస్తానని మద్దతు తెలపడానికి భారీగా తరలివచ్చిన మహిళలు తాను ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం ఇందిరమ్మ కాలనీని దత్తత తీసుకుని సుందరంగా తీర్చిదిద్దుతానని కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. శనివారం పట్టణంలోని పదహారో వార్డు ఇందిరమ్మ కాలనీ నుంచి పెద్ద ఎత్తున మహిళలు విచ్చేసి కృష్ణారెడ్డిని ఆశీర్వదించారు. వెయ్యి మందితో ర్యాలీగా ఇందిరమ్మ కాలనీ నుంచి ముసునూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి బాణసంచా పేలుస్తూ బాజా భజంత్రులతో తరలివచ్చారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు.
పదహారవ వార్డు నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడానికి శివకుమార్ మోర్ల మోర్ల శివకుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా తాత వెంకటకృష్ణ గారిని, అదేవిధంగా శేషు గారిని, వెంకట రమణయ్య గారిని, వరుసగా రండి వరుసగా రండి, ప్రసాద్ గారిని, మహేందర్ గారిని, బుజ్జమ్మ గారిని, నరసింహారిని, కాళీశ గారిని, శ్రీనివాస గారిని, అశోక్ గారిని, చందు గారిని, వెంకటేశ్వర్లు గారిని, మనోహర్ రెడ్డి గారిని, సుధీర్ రెడ్డి గారిని, వల్లీబాయి గారిని, అశోక్ గారిని. అదేవిధంగా ఈ రోజున పదహారవ వార్డు నుంచి అత్యధికంగా మహిళలు విచ్చేశారు. ఈ రోజున ఈ మహిళామణి తల్లులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ సంక్షేమంతో కూడినటువంటి అభివృద్ధినిస్తుంది. సంక్షేమం ఈ రోజున మీకు వస్తున్నటువంటి పథకాలన్నీ కూడా మరింత మెరుగుగా, మరింత ఎక్కువగానే ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ మహానాడులో ప్రకటించి ఉన్నారు మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మీకు అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, ఉచితంగా సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. దీనికి తోడు మనకి ఈ రోజున మహిళలకు పెద్దపీట వేస్తూ మన నాయకులు తీసుకున్నటువంటి
కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణల్లే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై ఇందు వండదండ.
నాయకత్వం వర్ధిల్లాలి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్. అడిగేది ఒక్కటే, ఓటు వేసే రోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన తర్వాత కూడా నేను చేయలేకపోతే నా జీవితానికి అర్థం లేదు. తప్పకుండా ఇవన్నీ కూడా చేస్తాను. తొందరలోనే తొందరలోనే మనకు మంచి రోజులు రాబోతున్నాయని ఆనందంగా జీవించండి. రేపు మీ బిడ్డ ఎమ్మెల్యే అయినాడు ప్రతి ఒక్క పని మీకు చేసి తీరుతామని కూడా, కాలనీ లేని వాళ్ళకి కాలనీలు ఇప్పిస్తాం, ఇంటికి ట్యాప్ లేని వాళ్ళకి ట్యాప్ ఇప్పిస్తాం, ఇంటి ముందు రోడ్డు లేని వాళ్ళకి రోడ్డు వేసి తీరి ఈ రోజు నా ఇంటి స్థలంలో గుండా మీ కాలనీ దాకా బుడబుక్కలో నివసించేదాకా నా ప్రైవేట్ ల్యాండ్లో మీకు రోడ్డు ఇవ్వబోతున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే మన కాలనీలో రోడ్లు లేవు. ఆ మహాతల్లి ఇచ్చిన స్థలాలే, ఆ మహాతల్లి ఏపించిన కరెంటే తప్ప ఈ రోజు కూడా రోడ్లకు నోచుకోలేదు, మంచినీటికి నోచుకోలేదు. తొందరలో నేను నన్ను ఎమ్మెల్యే చేయండి, అప్పటి వరకు మీకు ట్యాంకర్ల ద్వారా నీళ్లు నేను సప్లై చేస్తూ ఉంటాను. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఇది నా వార్డు, నా ఊరు, నా ఇల్లు కాబట్టి మొట్టమొదటి ఇంటిని చక్కదిద్దుకున్న తర్వాతనే ఊరుని చక్కదిద్దాలి. కాబట్టి నా ఊరుని నేను ముందు నా ఇంటిని చక్కదిద్దుకోవాలంటే నా వార్డుని నాకు చక్కదిద్దుకోవాలి. అయితే దేవుడు నాకు ఇచ్చిన అదృష్టం ఏంటంటే నిరుపేదలు నివసించే ప్రాంతంలో నేను నివసించడం ఒక రకంగా సేవ చేసుకునే అదృష్టాన్ని నాకు దేవుడు ఇచ్చాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చేరినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, రేపటి నుంచి ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా నా ఇంటి తలుపు తట్టండి అని మేము మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. మీకు అండగా ఉండడానికి నేను ఉన్నానని మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ వార్డు నాది, ఈ వార్డుని నేనే దత్తత తీసుకోబోతున్నా. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీకు అందరికీ కూడా ఇంకొక విషయాన్ని చెప్పాలి. ఈ రోజున ఇక్కడ గేటు ఉంది. ఈ గేటు తర్వాత కానీ ఈ గేటు ముందు కానీ దారి లేదు. ఆ స్థలం అనుకోకున్న పరిస్థితుల్లో మన గౌరవ కావలి ఎమ్మెల్యే గారు బ్రోకరేజ్ చేస్తే ఆ పొలాన్ని కమిషన్ ఆయనకిచ్చి ఆ పొలాన్ని నేను కొనుగోలు చేశాను. ఈ రోజు ఆ కొనుగోలు చేసిన స్థలం నాది కాబట్టి ఈ రోజు మీరు అందరూ స్వేచ్ఛగా నడుస్తున్నారు. అదే వాళ్ళ చేతిలో ఉంటే ఇదివరకు కాంపౌండ్ వాళ్ళు కట్టి లేఅవుట్లు వేసి నడవనీయకుండా చేసిండేవాళ్ళు. నేను దీన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టడం ముఖ్యం కాదు, మీకు అందరికీ దారులు ఇవ్వాలనే ఆలోచనతో మన ఇంటి పక్కనే ఈ రోడ్డుకి అండర్ పాస్ శాంక్షన్ అయింది. అతి త్వరలో తొమ్మిది నెలల కాలంలో మళ్ళా జనవరి ఫస్ట్ నాటికి ఈ బజార్లో గుండా అండర్ పాస్లో రైల్వే ట్రాక్ తో సంబంధం లేకుండా మీరందరూ కూడా నడిచిపోయేటట్టు బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. అదే నా మొదటి విజయం అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కాలనీ వాసులంతా నన్ను అడిగారు, ఈ రోడ్డు ఆడ బ్రిడ్జి ఏర్పడితే దుమ్ము ధూళితో మన కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఈ రోజున మీ ఇంటి పక్కవాడిగా, మీ బిడ్డగా, మీ ప్రాంత వాసిగా, ముసునూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తిగా, దాదాపు ముప్పై సంవత్సరం ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వ్యక్తిగా, చిన్నదానికి పెద్దదానికి ప్రతి ఒక్క సందర్భంలోనూ నా దగ్గరికి చాలా మంది ఏదో ఒక సహాయంలో సహాయంలో వచ్చినటువంటి వాళ్ళు మీ అందరూ కూడా తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పేద పొడుగు బలహీన వర్గాలతో మమేకమై ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరినీ నా చేతనంత వరకు నేను ఈరోజు సహాయ సహకారాలు అందిస్తున్నా. మీరందరూ ఆశీర్వదిస్తే ఇంకా ఎక్కువ సహాయ సహకారాలు చేయడానికి నాకు అవకాశం కల్పించండి అని మీకు ఈ సందర్భంగా వేడుకుంటున్నా. ముఖ్యంగా మనందరం కూడా ఈ పదహారో వార్డుకు సంబంధించిన వ్యక్తులమే. మీరు దీవిస్తే నేను ఎమ్మెల్యేని అవుతా, మీ ఇంటి ముందు రోడ్డు వేస్తా, మీ ఇంటికి నీళ్ళు ఇస్తా, మీ జీవితాల్లో వెలుగులు నింపుతా. మళ్ళా ఇంకొకసారి భూబకాసులను గెలిపించాలనా, ఇంటి పక్క ఉన్నాన్ని ఆశీర్వదించాలనా, మన ఇంటికి నీళ్లు తెచ్చుకోవాలనా, మన ఇంటి ముందు రోడ్డు వేసుకోవాలనా, ఏది కావాలో దయించి మీరు ఆలోచించండి. మీరందరూ కూడా విజ్ఞత గలవాళ్ళని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తారు.